హిందూ పురాణాల ప్రకారం దక్షయజ్ఞం తర్వాత శివుడు తన భార్య సతీదేవి శరీరాన్ని మోసుకుంటూ విశ్వంలో విహరిస్తున్నారు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేశారు. ఆ ముక్కలు భూమి మీద పడిన ప్రతి ప్రదేశం శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ శక్తిపీఠాలను పద్దెనిమిది అని, యాభై ఒకటి అని, యాభై రెండు అని, నూట ఎనిమిది అని వేరువేరు లెక్కలున్నాయి. అయితే పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అని అంటారు. ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో మనము మొదటి శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. భారతదేశ సరిహద్దులు దాటి ఉన్న ఒక పవిత్రమైన శక్తిపీఠం గురించి విన్నారా? ఇది శ్రీలంక తూర్పు తీరంలో సముద్రం ఒడ్డున అద్భుతమైన శాంకారి దేవాలయం ఉంది. ఇది అన్ని పద్దెనిమిది శక్తిపీఠాలలో మొదటిగా పరిగణించబడింది. హిందూ పురాణాల ప్రకారం దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీరం ముక్కలై భూమి మీద వివిధ ప్రదేశాల్లో పడింది. ఆ ముక్కలు పడిన చోట్లే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అందులో మొదటిగా చెప్పబడేది శాంకారీదేవి పీఠం. ఇది శ్రీలంకలోని ట్రింకోమలి ప్రాంతంలో ఉందని నమ్ముతారు. ఇక్కడ సతీదేవి యొక్క నడుము భాగం పడినట్లు చెబుతారు. అందువల్ల ఈ స్థలంలో శాంకారీదేవిని శక్తి తత్వానికి మూలంగా పూజిస్తారు. ఈ దేవాలయం సముద్రం ఒడ్డున ప్రముఖమైన త్రికోణేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉందని స్థానికులు నమ్ముతారు. కానీ విచారకరం ఏమిటంటే పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసులు చేసిన దాడుల వల్ల శాంకారీదేవి ఆలయం నాశనమైంది. ఇప్పటికీ అక్కడ ఒక స్తంభం మాత్రమే మిగిలి ఉంది. అది ఆ పవిత్ర స్థలం గుర్తుగా నిలిచింది. ఆ ప్రదేశం దగ్గరే ఉన్న త్రికోణేశ్వర స్వామి ఆలయం మరియు కాళీ మందిరం ఇప్పటికీ భక్తుల ఆరాధనకు కేంద్రంగా ఉన్నాయి. శాంకారీదేవి పీఠం మనకు గుర్తు చేస్తుంది ఏమిటంటే శక్తితత్వం సరిహద్దులను దాటి కూడా ఎంత ప్రభావవంతంగా విస్తరించి ఉందో అని గుర్తు చేస్తుంది. శ్రీలంకలో ఉన్న ఈ శక్తిపీఠం భారతీయ భక్తి సాంప్రదాయానికి ప్రపంచవ్యాప్త గుర్తింపుని తెచ్చిపెట్టింది. భక్తులు ఇక్కడికి వెళ్ళి శాంకారి అమ్మవారిని దర్శిస్తే భయాలు తొలగి శాంతి, బలం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయని నమ్మకం. శ్రీలంక తూర్పు తీరంలోని శాంకారీదేవి ఆలయం ఇది కేవలం ఒక శక్తిపీఠం కాదు, స్త్రీ శక్తి, భక్తి మరియు ఆధ్యాత్మిక తత్వం ఎంత బలమైనదో గుర్తు చేసే పవిత్ర స్థలం. ఒక్కసారి శ్రీలంక వెళ్ళినప్పుడు త్రికోణేశ్వర ఆలయంతో పాటు ఈ శాంకారీదేవి పీఠాన్ని తప్పక దర్శించండి.